హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to green tea food court. ఈరోజు చన్న మిక్సర్ ఎలా చేయాలో చూస్తామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని శనగపిండి రెండు కప్పులు, బియ్యం పిండి ఒక కప్పు, రెండు కప్పులు ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. కొద్దిగా వామ్ వామ్ కొద్దిగా వేసుకొని రెడ్ చిల్లీ పౌడర్, పసుపు కొంచెము, తగినంత ఉప్పు, ఈ నాలుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇంకా మిక్స్ చేసుకుంటే చేతికి ఎక్కువ అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఒకేసారి ఒకేసారి ఎక్కువ వాటర్ పోసుకుంటే ఎక్కువ లూజ్ అయిపోతుందండి. కొంచెం మనకు గట్టిగానే ఉండాలి కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా పక్కకు పెట్టేస్తే బాగుంటుందండి. ఇలా కొద్దిగా లోపల ఆయిల్ పోసి తర్వాత మనం మిశ్రమాన్ని వేసుకోవాలండి. గ్యాప్ లేకుండా వేసుకుంటే బాగా వస్తాయండి. ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు ఇలా నెమ్మదిగా నొక్కోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా కలర్ మారిపోతుంది.
ఇలాగే మనకి ఎంత కావాలో అంత చేసుకోవచ్చు. పిండి చాలా గట్టిగా కలుపుకుంటే అవ్వదండి, ఒత్తడానికి అవ్వదు. మరీ అంత లూజ్గా కూడా కలపకూడదు. చూడడానికి చాలా బాగుంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching. Please subscribe this channel.